హలో అండి, ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న సజ్జ రొట్టెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది కూడా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు సజ్జ పిండి తీసుకోవాలండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం అండి. నచ్చితే కొద్దిగా వేసుకోండి టేస్ట్ కోసం అంతే. ఈలోపు వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ వరకు వేడి నీళ్ళు పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న వేడి నీళ్ళను పిండిలో పోసేసుకోవాలి. పిండిలో పోసుకున్న తర్వాత అదే బౌల్లో పక్కన చల్లనీళ్ళు తీసుకోవాలండి. కొన్ని చల్లనీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకొని వేడి నీళ్ళు పోసుకున్న పిండిని ఉంది కదా, ఈ పిండి అంతా ఒకసారి కలుపుకోవాలండి. లోపలంతా కలిసే వాటర్ అంతా కలిసేలాగా పిండిని కలుపుకోవాలి ఒకసారి.
వేడి మీద చేత్తో కలపలేం కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకోవాలి.
పిండి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి, దీంతో మొత్తం పిండి అంతా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చూడండి, కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు పోసుకుంటూ మొత్తం ఒకేసారి కాకుండా నేను సగం సగం కలుపుకుంటున్నాను. ఒకేసారి కలుపుకుంటే పిండిలో జిగి రాదండి. ఒక 3-4 చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలాగే నేను సగం పిండిని చల్లనీళ్ళు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూడండి ఇలా బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ సజ్జ పిండిలో చాలా జిగి ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం వేడి నీళ్ళు పోసి కలుపుకున్నాం కదా, ఇంకా ఎక్కువ జిగి వస్తుందండి పిండికి. ఇప్పుడు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇదిగో కావాల్సినంత పిండి తీసుకొని బండపైన ఒకసారి మళ్ళీ కలుపుకొని చూడండి ఇలా బాల్ చేసుకోవాలండి. రెండు చేతుల్లో ప్రెస్ చేస్తూ బాల్ చేసుకోవాలి. బాల్ చేసుకున్న తర్వాత చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి. ఇదిగో ఇప్పుడు పొడిపిండి చల్లుకొని చుట్టూ ఇలా చేస్తూ ఉంటే మధ్యలో కొద్దిగా ఎక్స్ట్రా పిండి వచ్చేసిందండి. ఆ పిండిని పక్కకు తీసేసుకొని ఇప్పుడు దాన్ని సాఫ్ చేసుకొని ఇప్పుడు పొడిపిండి చల్లుకోవాలండి. బండపైన పొడిపిండి చల్లుకుంటూ చిన్న చిన్నగా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. ఒక చేత్తో పక్కన ఇలా నొక్కుతూ ఉండాలండి, అప్పుడే ఎడ్జెస్ క్రాక్స్ రాకుండా చక్కగా వస్తుంది రొట్టి. చూడండి ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలండి. మధ్య మధ్యలో పొడిపిండి చల్లుకోకపోతే రొట్టె బండకు అతుక్కుంటుంది కాబట్టి పొడిపిండి చల్లుకుంటూ ఇప్పుడు రెండు చేతులతో కొట్టుకుందాం. చూడండి, ఒక చేతి మొత్తం కంప్లీట్గా రొట్టె పైన ఉండాలి. ఒక చేతి సగం కొడితే సైడ్లు అడ్జస్ట్ అవుతూ ఉంటాయండి. చూడండి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కావాల్సినంత పెద్ద సైజులో కొట్టుకోవచ్చు, కావాల్సినంత సన్నగా చేసుకోవచ్చు అండి. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. సజ్జ పిండిలో చాలా జిగి ఉంటుంది, మనకు కావాల్సినంత సన్నగా చేసుకోవచ్చు అండి. చూడండి కావాల్సిన సైజులో చేసుకొని కావాల్సినంత సన్నగా చేసుకొని ఈలోపు ప్యాన్ బాగా హీట్ చేసుకోవాలండి. చూడండి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రైట్ హ్యాండ్తో పైకని ఎక్కడైతే పొడిపిండి ఎక్కువగా ఉంటుందో అది పైకి వచ్చేలాగా చూసుకోవాలండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత వేసుకోవాలి. అలాగే రొట్టెలు చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో చేసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా కాలుతుంది. చూడండి ఇప్పుడు కొద్దిగా పొంగు వచ్చినప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా, అప్పుడు వాటర్ రుద్దుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్ రుద్దుకొని ఇలా రుద్దేసుకొని ఇలా వాటర్ అప్లై చేసిన వెంటనే రొట్టెను రెండో వైపు తిప్పుకోవాలండి. లేదంటే రొట్టె తెల్ల తెల్లగా అయిపోతుంది. ఒకవేళ లేట్ అయితే మళ్ళీ వాటర్ అప్లై చేసి తిప్పుకోవాలి. ఇలాగే హై ఫ్లేమ్లో కాల్చుకోవాలండి రొట్టెలు. ఎప్పుడు జొన్న రొట్టెలు కానీ చపాతీ కానీ ఏదైనా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి ఇలా కాల్చుకొని సైడ్స్ అన్నీ కూడా ఒకసారి వేలతో నొక్కుంటూ చేసుకోవాలండి.
చక్కగా చుట్టూదా కాల్చుకోవాలి. చూడండి, ఇలా అన్ని ఫింగర్స్తో ఇలా నొక్కుతూ ఉంటే పర్ఫెక్ట్గా కాలుతుందండి. సైడ్స్ అన్ని ఎడ్జెస్ అన్నీ కూడా చక్కగా కాలుతాయి.
సజ్జ రొట్టెలు మన హెల్త్కి ఎంతో ఉపయోగపడతాయండి. బీపీ కంట్రోల్లో ఉంచుతుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది. తప్పక ట్రై చేయండి.
చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సజ్జ రొట్టె. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడిపిండి చల్లుకొని ఇలా ఒక చేత్తో సైడ్స్ ఇలా నొక్కుతూ ఉండాలండి. అప్పుడు ఎడ్జెస్ క్రాక్స్ రాకుండా ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా ఎవరు రొట్టెలు రాని వాళ్ళైనా, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా
ఈ వీడియోను చూస్తూ మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా వస్తాయండి రొట్టెలు. ఫస్ట్ టైం రాకుండా రెండోసారికి మూడోసారికి తప్పకుండా వస్తాయి. మీరు తప్పక ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేసి మీరే కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చాయా రాలేవా అని. చూడండి, నేను చేసినట్టు చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి, మీకు ఖచ్చితంగా వస్తాయి. ట్రై చేసి చూడండి. ఇదే విధంగా జొన్న రొట్టెలు కానీ, రాగి రొట్టెలు కానీ, సజ్జ రొట్టెలు ఏవైనా ఇదే ప్రాసెస్ అండి, సేమ్ ప్రాసెస్. ఇలా ట్రై చేసి చూడండి. చేసిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా ఎలా వచ్చాయి అనేది. ఇదిగో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు రైట్ హ్యాండ్ తీసుకొని సైడ్స్ కొంచెం పైకి లేపినట్టని చూడండి ఇలా. ఇదిగో ఎడమ చేతిలోకి తీసుకొని ఇప్పుడు రైట్ హ్యాండ్తో పెనం పైన వేసుకోవాలి. పొడిపిండి ఎక్కడైతే ఉందో అది పైకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇది కొద్దిగా బబుల్స్ వచ్చేప్పుడు వాటర్ అప్లై చేసుకోవాలండి. చూడండి, వాటర్ ఇలా అప్లై చేసుకోవాలి.
వెంటనే టర్న్ చేసుకోవాలండి, సెకండ్స్లోనే టర్న్ చేసుకోవాలి. ఎక్కువసేపు వదిలేదు వాటర్ రుద్దిన తర్వాత.
ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నిత్యవేదం టాక్స్ని. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి.
హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. రొట్టెలు హై ఫ్లేమ్లో కాల్చుకుంటేనే పర్ఫెక్ట్గా కాలుతాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ సైడ్స్ అన్నీ బాగా నొక్కుతూ కాల్చుకుంటే ఎన్ని రొట్టెలైనా చేసుకోవచ్చండి. ఇలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ సైడ్స్ అన్నీ చేత్తో నొక్కడానికి భయం వేసింది అనుకోండి, కాలుతుందేమో అని, అప్పుడు ఒక క్లాత్ తీసుకోవాలండి. పెద్ద కాటన్ క్లాత్ తీసుకొని క్లాత్తో నొక్కుతూ కాల్చుకున్నారంటే చక్కగా పర్ఫెక్ట్గా పొంగుతాయి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయండి. సజ్జ రొట్టె అయినా, జొన్న రొట్టె అయినా, రాగి రొట్టె అయినా ఏదైనా క్లాత్తో నొక్కుతూ ఉంటే బాగా పొంగుతాయి. చూడండి, ఈ సజ్జ రొట్టె కాంబినేషన్ బీరకాయ కర్రీ అండి. అది కూడా గడ్డి నూనె పొడి వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి గడ్డి నూనె పొడి వేసి కర్రీస్ చేసుకుంటే. నేను చేసిన ఈ సజ్జ రొట్టెలు మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. అలాగే ఎలాగో వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి.